హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? మీరు బాగుండాలని నా మనస్ఫూర్తికి అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఫుల్ వీడియో పెడుతున్నా కదా, ఇప్పుడైతే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్నాము, అక్కడ సైడ్ అయితే మా పాపకి మ్యాగీ అవుతుంది. ఇప్పుడైతే కొబ్బరి చట్నీ చేయాలి. అది ఎట్లా చేస్తానో చూపిస్తా ఫ్రెండ్స్ మీకైతే. అది క్యారెట్ హల్వా చేద్దాం అనుకున్నా కానీ మా ఆయన ఇప్పుడు వద్దంటుండు, పొద్దుగాల చెయ్యి ఒకటేసారి తిని దేవునికి నైవేద్యం లెక్క అవుతుంది, నేను ఇది కూడా తింటా అట్లనే అన్నాడు. ఇంక అందుకనే ఇప్పుడు క్యారెట్ హల్వా అయితే చేయలేదు, అన్నము కొబ్బరి చట్నీనే. ఇప్పుడు ఆ చట్నీ అయితే ఎట్లా చేస్తానో చూపిస్తా ఫ్రెండ్స్ మీకైతే, చూడండి. నా స్టైల్లో నేను చేస్తా, కానీ ఎట్లా చేయాలో నాకైతే తెలియదు. కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే కొంచెం దూరంగా వేయించుకుందాం. ఇవి వేయించిన తర్వాత పచ్చిమిర్చి వేయించుతా అన్నాం కదా, ఇక ఇవి వేయించిన తర్వాత అవి వేయించితే బాగుండదు, అందుకని ఇవి వేయించిన.
ఏంటి పచ్చి?
పచ్చి కొబ్బరి నిన్న దేవుని కాడ కొట్టినాం కదా, ఇంకా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది.
ఉమ్.
ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ వేస్ట్ అవుతుంది, మళ్ళీ తినం చెయ్యం. చట్నీ అయితే అన్నం వాళ్ళకి బాగుంటుంది అని
ఉహు. స్టార్ట్.
లైట్గా అయితే పచ్చిమిర్చి వేయించుకున్నాం.
కొబ్బరి చట్నీకా? ఉమ్.
ఇవైతే కొంచెం వేగాలి. ఒక ఫ్రెండ్స్, పచ్చికాయలు అయితే కూడా రెడీ అయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టడమే, మిక్సీ పట్టి పో పోసేస్తా ఇంకా అంతే.
ఆ.
ఓకే ఫ్రెండ్స్, ఇవి కొబ్బరి చట్నీ అయితే పోసి పెడుతున్నా. ఇప్పుడైతే ఉల్లిపాయలేదు, దూరం ఉండు కొంచెం. అలాగే ఎండుమిర్చి ఇవైతే వేసిన. ఇవైతే కొంచెం కరివేపాకు, పోపు గింజలు, కొంచెం మినప్పప్పు, ఎండుమిర్చి, ఆయిల్, ఉల్లిపాయ,
ఏంటి ఏంటి వేసిన అర్చన? ఉమ్. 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 ఉహు. అంటే తాలింపుకా ఇవి?
తాలింపు,
అందులో ఏం వేసినావు? మిక్సీ కట్టినావు కొబ్బరి చట్నీ, పచ్చిమిరపకాయలు.
అలా కొబ్బరి, పచ్చిమిర్చి అంతే. అవి వేయించి ఇదైతే కొంచెం డ్రై కావాలి.
ఓకే.
ఇదేంటిది మధ్యలో ఏదో వచ్చింది.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, ఇవైతే అయినాయి. ఇప్పుడు చట్నీ వేసుకోవడము. చట్నీ వేసుకొని చట్నీ వేసుకొని కలుపుతా.
కొబ్బరి చట్నీ అర్చన వాసన అదిరి కొడుతున్నావు. ఈ వీడియో చూసిన అందరికీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అర్చనకు సబ్స్క్రైబ్ తక్కువ వస్తుంది ఫ్రెండ్స్, అందరు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ ప్లేయర్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇదైతే కలపాలి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం కలిసేటట్టు కలపాలి. ఇదైతే కొంచెం మగ్గనివ్వాలి పచ్చి వాసన పోయేంత వరకు. చట్నీకి తగ్గట్టు కొంచెం సాల్ట్ అంతా కలిపి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. కొబ్బరి చట్నీ అయితే బాగా అయింది, స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇంకా ఈ పూటకైతే ఈ కొబ్బరి చట్నీ. రేపైతే మంచి వీడియోతో మీ ముందు ఉంటా ఫ్రెండ్స్, రేపైతే ఇంకా బాగుంటుంది. ఈ రోజు అయితే కొంచెం లేట్ అయింది వీడియో పెట్టలేదు, టూ డేస్ అవుతుంది. షార్ట్స్ అయితే పెడుతున్నా కానీ ఫుల్ వీడియో అయితే పెడతలేను ఫ్రెండ్స్. అందరు అయితే జర లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి వీడియో చూసిన అందరికీ.
అందరూ అందరు చూడండి నా వీడియో, Lucky Archana వీడియో చూడండి ఫ్రెండ్స్ అందరూ దయచేసి. సరే ఫ్రెండ్స్ అందరికి బాయ్.
వీడియో.